tenaliలోని గురవయ్య కాలనీలో శ్రీ దుర్గా భవాని భక్త బృందం ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం రాత్రి అమ్మవారి సన్నిధిలో కోలాట ప్రదర్శన నిర్వహించి తమ భక్తి తత్పరతను చాటుకున్నారు. స్థానిక గురవయ్య కాలనీలోని దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు శ్రీ దుర్గా భవాని భక్త బృందం అత్యంత వైభవంగా నిర్వహిస్తుంది. రెండవ సంవత్సరం ఈ దసరా ఉత్సవాల్ని విశేషంగా నిర్వహిస్తున్న భక్త బృందం మంగళవారం రాత్రి అమ్మవారికి యాభై నోట్ల కరెన్సీతో పూజలు నిర్వహించిన అనంతరం కోలాట ప్రదర్శన నిర్వహించారు. ఈ కోలాట ప్రదర్శన స్థానిక ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు.
దుర్గా భవానీ భక్త బృందం గురవయ్య కాలనీ అండి. ఇది రెండో సంవత్సరం. ఈరోజు కోలాటం ప్రోగ్రాం పెట్టామండి. భక్తుల సహకారంతో ఈ ప్రోగ్రాంని పదకొండు రోజులు సక్సెస్ చేయాలని చూస్తున్నాము. అమ్మవారు దయ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము. అన్ పాడి పంటలు బాగా పండాలని కోరుకుంటున్నామండి.